గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి. దీపావళి దీపావళి బాగా జరిగిందా?
నమస్కారం అండి. బాగా జరిగింది. ఈసారి దీపావళి మా దగ్గర శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు పంతొమ్మిది నాడు రావడం జరిగింది. ఇరవై నాడు కూడా ఇక్కడ ఉండి సాయంత్రం బయలుదేరిండ్రు. వేణ రాజన్న ఆలయ అభివృద్ధిపై సమీక్ష, తీరుతెన్నులు, వారి సూచన సలహాలు తీసుకోవడం జరిగింది. ఓ శోభయాత్ర, ఆధ్యాత్మిక యాత్ర బ్రహ్మాండంగా సాగింది. దీపావళి పండుగను అందరు కూడా ఘనంగా జరుపుకున్నారు. మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు అన్న అందరికీ.
Thank you thank you. మీకు కూడా, మీకు మీ ఓటర్లకి, మీ ప్రజలకి, తెలంగాణ ప్రజలందరికీ అందరికీ శుభాకాంక్షలు. రైట్, ఎనీవే, ఎందుకు ఈ సిచ్యువేషన్ నెలకొన్నది? ఇప్పుడు వరకు నేను చెప్పిన పాదా పన్నెండు నిమిషాలు చెప్పాను నేను, ఎందుకంటే దాని వ్యూ తెలియాలి కాబట్టి అంతసేపు చెప్పాల్సి వచ్చింది. ఎందుకండి ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఆది శ్రీనివాస్ గారు? అసలు ముందు మంత్రుల గురించి మాట్లాడదాం. మంత్రులు ఎందుకు ఈ రకంగా బజారున పడుతున్నారు?
అంటే ఇప్పుడు అభిప్రాయ భేదాలు ఉన్నంత మాత్రాన బజార్లో పడ్డట్టుగా భావించకూడదు. నిన్న మొన్న చూసారు, మళ్ళా మా గౌరవ ముఖ్యమంత్రి గారిని వారు కలవడము, జరిగినటువంటి అంశంపైన తీరుతెన్నులపైన మాట్లాడుకోవడం, మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉండడం మీరు అందరు కూడా చూసినారు. వారి అభిప్రాయాలు అంటే మంత్రులుగా మాట్లాడేటువంటి అభిప్రాయాలు వేరు, కుటుంబ సభ్యులు మాట్లాడిన అభిప్రాయాలు వేరు. మళ్ళీ తర్వాత వాళ్ళు సమీక్షించుకోవడం జరిగింది. తర్వాత జరిగినటువంటి పరిణామాలు కూడా మీరు చూసారు. మళ్ళీ మీడియా ముఖం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడము. అంటే ఇక్కడ Congress party లో ప్రజాస్వామ్య పాలు ఎక్కువ, అభిప్రాయ భేదాలు ఉన్నా భిన్నాభిప్రాయాలు ఉన్నా కూర్చొని చర్చించుకోవడం, ఏదైనా సమస్య వస్తే కాస్త టీ కప్పులు తుఫాన్లాగానే కనిపిస్తుంది, తర్వాత మళ్ళీ సమసిపోతుంది, కలిసిపోతాము, కలిసి పనిచేస్తాం, ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా ముందుకు తీసుకొని పోవాలని చెప్పని. అంటే ఒకరి విధానాలు ఒకరికి నచ్చినంత మాత్రాన పార్టీ విధానాలతో ముందుకు పోవాలని చెప్పిన ఆలోచనతోనే అందరం కూడా కట్టుబడి ముందుకు పోతాం. ఎక్కడ కూడా బజారున పడలేరు. మంత్రులు గౌరవంగా వారు ఉందాగానే ప్రవర్తిస్తున్నారు, ఉందాగానే ముందుకు పోతున్నారు. మంత్రుల యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం.
సరే, ఇదే ఇప్పుడు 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 మీ మంత్రులు ఇప్పుడు మీ మంత్రులు చేస్తున్నదే కనుక హుందాతనం అయితే అసలు హుందాతనం ఎట్లుంటుందో ఇక మేము ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. ఇదే కనుక హుందాతనం అయితే అసలు హుందాతనం ఎట్లుంటుందో మరి నేను నా ముప్పై మూడేళ్ల ఎక్స్పీరియన్స్లో అది నేను ఎత్తుక్కోవాలి ఇప్పుడు ఎట్లుంటుందో.
అదే అంటే ఇప్పుడు అన్న మనం నేనేమంటున్నా నేను ఇప్పుడు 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 నేనేమంటాను, ఉందాతనంగానే మా మంత్రులు పోతున్నారు, ఇది అందరు కూడా చూస్తున్నారు. సరే, ఒకటి రెండు సందర్భాల్లో ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడితే దాన్ని వెంటనే సరిదిద్దుకుంటున్నాం. ఎక్కడ కూడా ప్రజలను ఉద్దేశించి కానీ ఇతరత్ర జరిగేటువంటి కార్యక్రమాలు కాదు. సరే, అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు మనం సారీ చెప్పుకుని కూడా ముందుకు పోతున్నాం. మనం సమాజంలో మానవ ఉన్నటువంటి సందర్భంలో పొరపాటు జరుగుతూ సరి సరిదిద్దుకుపోవడానికి అవకాశాలు ఉన్న సందర్భంలో పట్టుపట్టి నేను ఇదే కోణంలో ఉంటా అని చెప్పని మాట్లాడినప్పుడు ఉందాతనం పోయినట్టు. ఇక్కడ ఉందాతనం ఉందని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నా. ఎక్కడైనా పొరపాటు జరిగితే సరిదిద్దుకునేటువంటి శక్తిని భగవంతుడు ఇచ్చిన క్రమంలో పార్టీ చెప్పగానే సరిదిద్దుకొని అందరు కలిసిపోతున్నారు. ఈ అంశాన్ని మీరు ఉందాతనంగా చూడాలని చెప్పి నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఉందాతనం అనేది తమ తన టీవీ ద్వారా కూడా చూపించవచ్చు, అదొక కోణం. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకు సంబంధించి బయటపడే క్రమంలో కూడా ఉందాగా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉంది. అదే మీరు అట్లా అనుకుంటే ఉందాతనం ఇతర పార్టీలు ఈ విధంగా కనిపించేది. మీరు ఒకవేళ ఆ కోణం మాట్లాడు అంటే నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మా దగ్గర మీరు పొరప కొట్లాడుకుంటారు చెప్పానంటే ఇప్పుడు సొంత కూతురు లేదు, నేను ఒకటే చెప్పి ఒకటే చెప్పి ముగిస్తా.
కావాలంటే అది ఇంకో రోజు పెడదాం, మేము వేరే పార్టీ గురించి ఇంకో రోజు పెడదాం, ఉందిలే. ఆ లేదని నేను పూర్తిగా అనట్లే, వేరే పార్టీలో కూడా ఆ ఆ టైప్ కల్చర్ వచ్చింది ఉన్నది.
సొంత సొంత నా మా నా మాట నా ఒకటే ఒకటే విషయం చెప్పి ఒకటే ఒకటే విషయం చెప్తా.
కాబట్టి ఇప్పుడు మనం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు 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 రేవంత్ రెడ్డి గారు పదేళ్ల kcr గారి పరిపాలనను పక్కన పెట్టే విధంగా ప్రజలను ఒప్పించినాడో, మెప్పించినాడో, లేకపోతే ఆకర్షించినాడో, ఆకట్టుకున్నాడో, ప్రజలే విసిగిపోయి మీ వైపు ఆకట్టు ఆకట్టుకోబడ్డారో అనివార్యమైన పరిస్థితులలో, కారణం ఏదైనా కానీ అధికారం మీకు ఇస్తే ఇప్పుడు అధికారం ఇప్పుడు ఆ ప్రభుత్వం ఇప్పుడు మీ ప్రభుత్వం మీద ప్రజలకు భ్రమలు తొలగిపోతున్నాయా అనే చర్చ జరుగుతూ ఉంది ఇప్పుడు మార్కెట్లో, పొలిటికల్ కారిడార్స్లో. ఈ సిచ్యువేషన్కి కారణం బయట వాళ్ళు ఎవ్వరు కాదు, ఓ బీఆర్ఎస్ కాదు, ఓ బీజేపీ కాదు, మీకు మీరే కారణం అవుతున్నారనే ఒపీనియన్ కూడా ఉంది. ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు.